నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయిపై సీనియర్ న్యాయవాది రాజ్ కిషోర్ బూటు విసరడంపై రాజద్రోహం కేసు నమోదు చేయాలని కావలి ఆర్డీఓ ఆఫీస్లో ఆర్డీఓ వంశీకృష్ణకు నెల్లూరు జిల్లా దళిత సంఘర్షణ సమితి అధ్యక్షులు మల్లి వినతి పత్రమును అందజేశారు. దళితుడు చీఫ్ జస్టిస్ అయిన గవాయిపై ఇలాంటి దుర్మార్గపు చర్యకు పాల్పడిన రాజకిషోర్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ ఘటనపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఖండించాలని కోరారు.
అక్కడ తీసుకొని ఈరోజు ఇల్లు కూడా కట్టించేసారు సార్ భూమి. కానీ ఇస్తాను ఇస్తానని చెప్పి భూమి ఇస్తానని చెప్పి అది కూడా ఇవ్వలేదు సార్. ప్రత్యామ్నాయంగా భూమి అని చూపిస్తాను,
ప్రత్యామ్నాయ భూమి కాదు కానీ ఇప్పుడు మీకు మీ భూమి తీసుకుని డబ్బులు లేదా మీకు?
డబ్బులు ఇవ్వలేదు.
ఎక్కడ మీ భూమి ఇది?
అది గౌరవారం చెరువులో లాస్ట్.
ఇంతకుముందు మీరు వేరే ఇష్యూ మీద వచ్చారు కదా మీరు, ఈ సీనియర్ సిటిజన్ కేసు మీద వచ్చారు.
అదే సార్, ఇదే.
ఆ? అవును, కరెక్టే. ఓకే, ఇప్పుడు ఏంటి సమస్య ఇది?
అది ప్రత్యామ్నాయంగా భూమి కానీ ఏమీ లేదు సార్.
నేను హక్కు ఇవ్వకుండా హక్కు ఉండకుండా ఏంటండి వాళ్ళకంటే తీసుకున్నామా ఇది? దాంట్లో ఇప్పుడు కట్టానా మనం?
ఏం సార్?
దాంట్లో ఏమైనా ఏం కట్టలేదు, భూమి అట్లే ఉంది.
లేదు సార్, ఇల్లు కట్టేసుకున్నాను సార్, జగనన్న కాలనీ కట్టేసుకున్నాను.
ఏ సంవత్సరంలో ఇది?
అది మొన్నే సార్, ఒక 2-3 సంవత్సరాల క్రితం తీసుకున్నాను.
న్యాయమూర్తిపై జరిగిన దాడిని వెంటనే ఖండించాలి.
ఖండించాలి,
భారత న్యాయమూర్తిపై జరిగిన దాడిని అందరూ ఖండించాలి.
ఖండించాలి.
మన డివిజనల్ అధికారి అయిన మన ఆర్డీఓ గారికి ఒక నిరసన పత్రం ఒకటి సమర్పించాము. ఏంటంటే భారత ప్రభుత్వము ప్రధాన ఈ వ్యవస్థ మొత్తం భారతదేశాన్ని వ్యవస్థ కాపాడాల్సిన ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుతో దాడి చేయటం అనేది అది సమస్త 140 కోట్ల మందికి చాలా అవమానకరము, చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఇది ఒక న్యాయమూర్తి మీద, ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుతో దాడి చేసి కొట్టేయడానికి ప్రయత్నం చేయటం అనేది దుర్మార్గమైన విషయం. అది చాలా న్యాయ వ్యవస్థకే కాదు, మొత్తం ప్రజలందరికీ కూడా అవమానకరం. ఇది అందరూ అయితే ఖండించాల్సి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మామూలుగా రాష్ట్ర పరిధిలో.
ప్రకృతి పులకించే హరితవనంతో, రమణీయమైన శోభతో నెల్లూరులోని అన్ని అవసరాలకు అత్యంత చేరువలో మంచి కనెక్టివిటీ కలిగి మనసును పరవశింపచేసే అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో ఓపెన్ ప్లాట్లు సేల్స్ ప్రారంభ ఆఫర్లు ఇస్తున్నాం. వరాహ వెంచర్స్ వారి ప్రతిష్టాత్మకమైన Parnika Elegance gated community layout Nellore Narukuru సెంటర్లో ప్రత్యేకంగా డిజైన్ చేయబడిన లేఅవుట్ ను మా లేఅవుట్ గా మీరు పూర్తిగా సంతృప్తి పడేలా అత్యున్నత ప్రమాణాలతో రూపుదిద్దుకుంటుంది.
లేఅవుట్ లో ప్లాట్లు సేల్స్ అయిన తర్వాత కూడా గేటెడ్ కమ్యూనిటీ నిర్వహణ బాధ్యతలు కూడా కొనసాగిస్తాం. Atmakur bus stand, railway station, Nawabpet, stone house Peta, పప్పుల వీధి, children's park road, shopping malls, market, ప్రముఖ హాస్పిటల్స్, విద్యా సంస్థలు, చెన్నై కలకత్తా జాతీయ రహదారులకు దగ్గరలో ఉన్న లేఅవుట్. వాకింగ్ ట్రాక్లు, ఫుట్పాత్, పార్కులు, club house, underground drainage, underground electricity, స్వచ్ఛమైన త్రాగునీరు, భూగర్భ జలాలు, సెక్యూరిటీ వసతులు ఉండే లేఅవుట్. ఇళ్లు, విల్లాలు డూప్లెక్స్ నిర్మించి రెడీ టు లివింగ్ కు సిద్ధం చేసి ఇస్తాము. వివరాలకు 9154243015, 9390401954 ఈ నంబర్లను సంప్రదించగలరు.